నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. రాష్ట్రంలో మద్యం ప్రవాహం భరించరానంతగా పెరిగిపోయింది. ప్రాణాలు పోతున్నాయి, కుటుంబాలు కూలుతున్నాయి, సంసారాలు అల్లకల్లోలంగా మారుతున్నాయి, రోడ్డున పడుతున్నాయి. మద్యం వల్ల వచ్చే ఆదాయం మత్తులో పడిపోయిన ప్రభుత్వానికి ఇవేవీ కనిపించడం లేదు. ప్రజల బలహీనతనే ఆదాయ వనరుగా మార్చుకుంది ప్రభుత్వం. అదే అదనుగా సిండికేట్లు ఆడిందే ఆటగా మారింది. నాటుసారా గ్యాంగులు స్వైర విహారం చేస్తున్నారు. పల్లెల్లో మృత్యు ఘంటికలు మోగుతున్నాయి. ఇంటి ఆడపడుచుల సహనం గడప దాటుతోంది. ప్రభుత్వ తీరుపై సమర శంఖం పూరించడానికి మహిళలు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో నాటుసారా కరాళ నృత్యం చేస్తోంది. జనం ప్రాణాలు తోడేస్తోంది. కల్తీ మద్యానికి బలి ఊళ్లకు ఊళ్లే కకావికలమవుతున్న ఘటనలు పెరిగిపోతున్నాయి. కల్తీ కల్లు సారా కుటీర పరిశ్రమలుగా వర్ధిల్లే స్థాయికి చేరుకున్న ప్రభుత్వ యంత్రాంగానికి చీమ కుట్టినట్టయినా లేకపోవటం దారుణం. ఈ నిర్లక్ష్యానికి జవాబుదారీ ఎవరు వహిస్తారు? ఏటా ఇలాంటి ఘటనలు పునరావృతమవుతూనే ఉన్నాయి. పెద్ద సంఖ్యలో జనం బలవుతూనే ఉన్నా అప్పటికప్పుడు మమ అనిపించుకునే కార్యక్రమాలు తప్ప తీసుకుంటున్న చర్యలు శూన్యం.
కల్తీ మద్యం పరిధి పెరిగిపోతోంది, ఏరులై పారుతోంది, బానిసైన జనాన్ని బలి తీసుకుంటోంది. ఈ క్రమంలోనే కృష్ణా జిల్లా మైలవరం మండలంలో కల్తీ మద్యానికి 17 మంది బలయ్యారు. మరో 10 మంది పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన జరిగి 2 రోజులైందో లేదో అదే మండల పరిధిలో మళ్లీ కల్తీ మద్యం బారిన పడ్డారు జనం. పరిస్థితి చూస్తుంటే కమిటీలు వేయడం, ఏళ్ల తరబడి నివేదికల అధ్యయనం, చర్యలు తీసుకోకపోవడంతో కల్తీ మాఫియా ఆగడాలు శృతిమించుతున్నాయి.
బలైపోయారు, బలైపోయారు. సారాజుల పాలనలో ఈ రావణ కాష్టంలో ఎందరో మరెందరో బలైపోయారు. కాలకూట విషంలాంటి కల్తీ సారాయి తాగి భర్త పోయి బతుకు పోయి కూడు పెట్టు కొడుకు పోయి మాకెవ్వరు దిక్కురా.
మద్యం వ్యాపారులు అత్యాశకు పోయి జనం ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారన్నది నిజం. నాటుసారా తయారీలో అమ్మోనియం క్లోరైడ్, తుమ్మ చెక్క, కర్బన పదార్థాలు, పాత చర్మం చెప్పులు వినియోగిస్తున్నారు. నీటిలో బెల్లం, తుమ్మ చెక్క వేసి పులియబెట్టడం ఆలస్యమవుతుండటంతో యూరియా, పాత చెప్పులు, బ్యాటరీలు, డైజోఫామ్ గుళికలు వేస్తున్నారు. 4 రోజులు పులిసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కాచి కల్తీ సారా చేస్తున్నారు. తయారీదారుల నుంచి లీటర్ 20 రూపాయలకు కొనుగోలు చేసి దాన్ని ఒకటికి రెండింతలు చేయడమే కాదు, లీటరుకు 30 నుంచి 45 రూపాయల దాకా కల్తీతోనే సంపాదిస్తున్నారు. తయారీదారులు చేసిన దానికి భిన్నంగా కిక్కెక్కించేందుకు యూరియా, మీథైల్ ఆల్కహాల్ కలుపుతున్నారు. కోనసీమలో దాదాపు 120కి పైగా నాటుసారా తయారీ కేంద్రాలున్నాయి. ఇందులో ఎక్కువ భాగం ఐ పోలవరం, కాట్రేనికోన మండలాల్లో విస్తరించి ఉన్న భైరవపాలెం మడ అడవుల్లో ఉన్నాయి. ఇక్కడ రోజుకి 10,000 లీటర్ల అక్రమ సారా వ్యాపారం సాగుతోందని అంచనా. అమలాపురం మండలం కామనగరవు గ్రామంలో నాటుసారా కేంద్రాలు చెట్టుకోటి పుట్టకోటి కనిపిస్తాయి. పి గన్నవరం మండలంలోని గాజులగుంట, కొత్తపేట మండలం కండ్రిగ వీటికి అడ్డాలు. ఆపై గోదావరి లంక గ్రామాల్లోనూ కోకొల్లలుగా సారా బట్టీలున్నాయి. ఇక్కడ తయారీదారులకు పూర్తిగా రాజకీయ అండ ఉంది. ఎక్సైజ్ శాఖ నుంచి ఎలాంటి ఒత్తిడి ఉండదు. అందుకే కోనసీమలో రోజుకు 10 లక్షల రూపాయల విలువ చేసే నాటుసారా విక్రయాలు జరుగుతాయని అంచనా. సమీప గతంలో గుంటూరు జిల్లాలోనూ కల్తీ కాటుకు పదుల సంఖ్యలో జనం అస్వస్థతకు గురయ్యారు. గత 3 ఏళ్ల వ్యవధిలో కరీంనగర్ జిల్లాలో ఒక్క మేడిపల్లి మండల పరిధిలో సుమారు 180 మందికి పైగా జనం కల్తీ గుడుంబా కాటుకు బలయ్యారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. 2010లో హైదరాబాద్ శివార్లలో కల్తీ కల్లు తాగి 5 మృత్యువాత పడగా అనేక మంది మతిస్థిమితం కోల్పోయి వింతగా ప్రవర్తించారు. వందల సంఖ్యలో ఆస్పత్రుల పాలయ్యారు. రంగారెడ్డి జిల్లాలో 313 సొసైటీలు కల్లు దుకాణాలు నిర్వహిస్తున్నాయి. వీటిపై నిఘా పెడుతున్న వారే కరవవుతున్నారు. మెదక్, ఆదిలాబాద్, వరంగల్, నిజామాబాద్ తదితర జిల్లాల్లోనూ కల్తీ మద్యం తయారీ జోరు మీద సాగుతోంది.
పరిస్థితులు ఏవైనా రాష్ట్రం మద్యం మత్తులో చిత్తవుతోంది. వ్యసనంగా మారిన మందు కిక్కెక్కించి జీవితాలను గుల్ల చేస్తుంది. అభాగ్యుల ఉసురు తీస్తోంది. కారణం ఎవరు? సమాధానం అందరికీ తెలిసిందే. బోనులో నిలబడే తొలి ముద్దాయి ప్రభుత్వమే.
సంపూర్ణ మద్య నిషేధ నినాదం అంతరించిపోయింది. కనీసం ఎంఆర్పీకైనా అమ్మాలంటూ ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. ఊరికో దుకాణం, సందుకో బెల్ట్ షాపు, కావాలంటే గడప గడపకి సరఫరా. ఇది రాష్ట్రం దౌర్భాగ్యం. ఎంఆర్పీ గీత దాటొద్దని న్యాయస్థానాల ఆదేశాలు చూసి చూడనట్లు నిద్ర నటించే పాలకులు, ఇక సిండికేటుగాళ్లకు అడ్డు అదుపే ఉంది. 10 మందికి ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయ నాయకులే మద్యం వ్యాపారంలో తప్పేముందంటూ ప్రకటనలు. ఇక రాష్ట్రాన్ని కాపాడేదెవరు?
3 ఫుల్లులు 6 క్వార్టర్లుగా మత్తెక్కిస్తున్న మద్యం జోరు ప్రజా జీవనాన్ని బేజారెత్తిస్తోంది. మద్యపానమంటే వాయిదాల వారి ఆత్మహత్యను కొని తెచ్చుకోవడమే అన్న మహాత్ముడి మాటలను పక్కకు పెట్టి మందు ఏరులై పారుతోంది. సంపూర్ణ మద్యపాన నిషేధ స్థానే ఎంఆర్పీ ధరలకే అమ్మండనే దౌర్భాగ్యానికి చేరుకున్న రాష్ట్ర దుస్థితిలో సిండికేట్లు జబర్దస్తి, ఏసీబీ దాడుల్లో వెలుగులోకి వచ్చిన వాస్తవాలు, చర్యలపై మీనమేషాలు లెక్కిస్తున్న పాలకులు, ఫైల్ ఇంకా తన దగ్గరికే రాలేదంటున్న ముఖ్యమంత్రి తీరు దీనిలోని రాజకీయ రంగులను బహిర్గతం చేస్తున్నాయి. సంక్షేమ పథకాల పేరిట ఊదరగొడుతూ పేదల రక్తాన్ని పీల్చి సంక్షేమానికి నిధుల సమీకరణ చేయాలనుకున్న వారి చర్యలను కళ్లకు కడతాయి. మంచినీళ్లు లేని ఊళ్లలో బెల్టు షాపుల దందా నడుస్తోంది. అదే విషయమై 2004లో సమరశంఖం పూరించిన వైఎస్ ప్రభుత్వమే నేటి దుస్థితికి పరోక్ష ప్రత్యక్ష సహాయ సహకారాలతో పెంచి పోషించిందన్నది కొట్టి పారేయలేని నిజం. కారణం అన్నింటికీ ఆ మద్యం ఆదాయమే ఆధారంగా మారడం. 2004-05లో కేవలం 3,834 కోట్ల రూపాయలు ఉన్న రాష్ట్ర అబ్కారీ ఆదాయం 2010 చివరకు 12,000 కోట్లకు ఎగబాకింది. ఈ జూన్కి ఆ మొత్తం 18,500 కోట్ల రూపాయలు దాటనుంది. ఈ ఆర్థిక సంవత్సరం డిసెంబర్ మొదటి వారానికే 10,000 కోట్ల మద్యాన్ని విక్రయించారు. రానున్న 6 నెలల్లో మరో 8,000 కోట్ల అమ్మకాలు జరుగుతాయని భావిస్తున్నారు. ఈ విషయాలేమీ వెలుగులోకి రానివ్వకుండా ఖజానా నింపుకోవాలన్న దురాశతో ప్రభుత్వం అందినంతా దండుకోవాలని చూస్తున్న ప్రజాప్రతినిధులు, అధికారులు, చివరకు మీడియా ప్రతినిధులు కాసుల కక్కుర్తికి భాగస్వాములవడం అందర్నీ ముక్కున వేలేసుకునేలా చేస్తోంది. దానికి సంబంధించి ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి నిరోధక శాఖ సోదాల్లో గుట్టలు గుట్టలుగా ఆధారాలు బయటపడ్డాయి. కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ముడుపులు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడడం సంచలనం రేపింది. దాంతోపాటే ఏసీబీ సోదాల్లో మద్యం సిండికేట్ కార్యాలయాల నుంచి స్వాధీనం చేసుకున్న వివరాల్లో ఎవరికెంత ఇస్తున్నది పక్కా రికార్డులు దొరికాయి. రాజకీయం కనుసన్నల్లోనే సాగుతున్న ఈ దందా కళ్లు బైర్లు కమ్మేలా చేస్తుంది. మరీ ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50% మద్యం దుకాణాలు ప్రజాప్రతినిధులవే. తమ పేరు కాకపోయినా బినామీలతో కథ నడిపించేసేవారు మరికొందరు. కూలీలు, రైతుల పేర్లను బినామీలుగా మార్చుకుంటూ వ్యాపారం సాగిస్తున్నారు. సిండికేట్ల నుంచి సొమ్ములు వసూలు చేయడమే కాదు, మద్యం వ్యాపారంలోనూ ప్రజాప్రతినిధులు ఏం తీసిపోమని నిరూపిస్తున్నారు. విజయనగరం జిల్లాకు సంబంధించే మద్యం మాఫియా రారాజుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రాష్ట్రంలో అధికార పార్టీ అధ్యక్షుడి మాటల్ని బట్టే దాన్ని మరింత స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
అంటే వ్యాపారం వేరు, అవినీతి వేరు. జులుము చేసో, రౌడీయిజం చేసో, లేదు బ్లాక్మెయిల్ చేసో అక్కడ చేస్తున్న వ్యాపారస్తులపై వాళ్ళు చేసి బదిలీ చేసి తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో 7,000 మద్యం షాపులు ఉంటే 31 షాపుల్లో 27% మందే మాకు 31 షాపుల్లో 27% వాటా మాత్రమే మా కుటుంబ సభ్యులకు ఉన్నది.
మద్యం దందాలో మరో వివాదాస్పద విషయం ఎంఆర్పీ ధరలు మించి విక్రయం. ఎంఆర్పీ పైనే 20 నుండి 30% లాభం పొందే వ్యాపారులు అంతటితో ఆగకుండా మరో 30% రేట్లు పెంచి దోచేస్తున్నారు. ఏళ్ల తరబడి ఇదే తంతు. ఇటీవల ఒక న్యాయవాది వ్యాజ్యంతో విషయం హైకోర్టు పరిధికి వెళ్లింది. గరిష్ట చిల్లర ధరకు మించి పైసా కూడా తీసుకోవడానికి వీలులేదని ఆదేశాలు వెలువడ్డాయి. అది మూన్నాళ్ల ముచ్చటే అయ్యింది. వారం 10 రోజులకే గగ్గోలు పెట్టిన సిండికేట్లు యథావిధి రాజ్యం చలాయించడం ప్రారంభించారు. మందుబాబు.